పెత్తందారి వ్యవస్థ కింద ఉన్నది. ఇక గల్లాపట్టి నిలదీయాలంటే లోక్సభలో గులాబీ కండు ఉండాలి. ఎవరు ఇక్కడ నిన్న ఆ మల్కాజ్గిరి నియోజకవర్గం, మల్కాజ్గిరి నియోజకవర్గంలో సోషల్ మీడియా వారియర్స్తో కేటీఆర్ కేటీఆర్ భేటీ అయ్యిండు. నేనేం చెప్తున్నా అంటే ఇక్కడ రాగిడి లక్ష్మారెడ్డి అనే వ్యక్తి ఇగో ఇక్కడ కనబడుతున్నాడా, రాగిడి లక్ష్మాలే రాగిడి లక్ష్మారెడ్డి అనే ఒక రియల్ హీరో ఉప్పల్ నియోజకవర్గంలో యాభై వేల కుటుంబాలకు భరోసానిచ్చిన నేత. ఇంకొకటి ఏం చెప్తున్నా అంటే పక్కా లోకల్, ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిన వ్యక్తి. ఈటల రాజేందర్, పట్నం సునీత వీళ్ళందరూ నాన్ లోకల్. లోకల్ వ్యక్తి ఎవరు? రాగిడి లక్ష్మారెడ్డి. మల్కాజ్గిరిలో మంత్రి మల్లారెడ్డికి సంబంధించి ఇబ్బందులు ఎట్లా పెట్టిలో తెలుసు. ఆ తర్వాత పార్టీ మారిన వాళ్ళందరూ కూడా మీకు తెలుసు. రాగిడి లక్ష్మారెడ్డిని గెలిపిస్తే మల్కాజ్గిరి ప్రజలకు నేను చెప్తున్నా మంచి జరుగుతుంది. ఇప్పటికే మంచి జరిగింది, రేపు భవిష్యత్తులో కూడా మంచి జరుగుతుంది. కాబట్టి గుర్తుపెట్టుకోరి, ఈ ఖచ్చితంగా కూడా రాగిడి లక్ష్మారెడ్డిని గెలిపిర్రి, అఖండ భారీ మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం కూడా ఉంది, దాంట్లో ఎలాంటి డౌటు లేదు. ఇక కోడ్ ఉల్లంఘించిన కోమటిరెడ్డి జనగామంలో మహిళా కార్యక్రమంలో ఎమ్మెల్యే కుట్లు మిషన్ల శిక్షణ తీసుకున్న వారికి సర్టిఫికెట్ల పంపిణీ ఓట్ల కేసమే అంటూ ప్రతిపక్షాల ఆందోళన అంటూ కూడా ప్రధానమైన అంశాన్ని కూడా చూసాం. సో మొత్తానికి దీని మీద ఏమైతుంది ఏం కథ అనేది మనం చూడాలి. ఇక దేవుళ్ళపై ఓట్లు వేస్తా సీఎం పదవికి రాజీనామా చెయ్య, రుణమాఫీపై సీఎం రేవంత్ డ్రామా నెట్టింట వైరల్ అవుతున్న వీడియో. ఈయన దేవుళ్ళ మీద ఒట్లేస్తాడు, రేపు దయ్యాల మీద కూడా ఒట్లేస్తాడు, కానీ ఈయన రాజీనామా చేయమని చెప్పారు. నేను హామీ చేయకపోతే రాజీనామా చేస్తా అని రేవంత్ రెడ్డి నోట అనిపిర్రి. ఈయన రాజీనామా చేయడు, నేను క్లియర్ కట్గా చెప్తున్నా కదా, మీరందరూ కూడా గుర్తుపెట్టుకోరు. ఆయన ఏంటంటే దేవుళ్ళ మీద దయ్యాల మీద మొత్తం ఒట్లేయడానికి సిద్ధంగా ఉంటాడు, కానీ ఈయన మాత్రం చాలా ఖచ్చితంగా కూడా చెప్తున్నా, ఆయన పూర్తి స్థాయిలో ఈయన ఏంటి అంటే దేవుళ్ళ మీద ఒట్లేస్తాడు తప్ప ఈయన సీఎం పదవికి రాజీనామా చేస్తా. ఆగస్టు పదిహేనో తారీఖు లోపు ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాలు, రైతు రుణమాఫీ, ముప్పై ఐదు వేల కోట్లు తెచ్చి నేను ఖచ్చితంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే వీళ్ళందరికీ రైతు రుణమాఫీ చేస్తా, లేకపోతే రాజీనామా చేస్తా అని చెప్పుర్రి. దీన్ని ఏంది ఒక పెద్ద మనిషి దగ్గర పెడదాం, ఆ స్పీకర్కు పంపిద్దాం, అప్పుడు తెలుస్తుంది వాస్తవాలు ఏంది ఏ కోణం అనేది తెలుస్తుంది. ఈయన అన్ని మొత్తం డ్రామాలు ఆడుతున్నారు తప్ప ఈయన చేసేది ఏమీ లేదు. నేను మళ్ళీ ఇంకొక ముచ్చట కూడా చెప్తున్నా, YRTV Telugu news channel చూస్తున్న నా మిత్రులు.